రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పండుగ, పెంచిన పెన్షన్లు పండుగ వాతావరణంలో లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి పంపిణీ చేస్తున్న కూటమి నాయకులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం వేండ్ర గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు కనుమూరు రఘురామకృష్ణంరాజు, జనసేన పార్టీ ఉండి ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు పాల్గొని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పరిషత్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పాలా వెంకటచలపతి, గ్రామ సర్పంచ్ కడలి నాగేశ్వరి, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు మందపాటి రామరాజు, కూటమి నాయకులు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దెందుకూరి ఠాగూర్ కోటేశ్వరరాజు, మండల బీజేపీ అధ్యక్షులు ఐకే రాజు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు గాదం నానాజీ, ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ గ్రామ పంచాయతీకి ఇచ్చేశారు. మన సర్పంచ్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నామండి.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ పింఛన్ పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ రోజు ఆయన 41 సంవత్సరాల క్రితం 50 రూపాయలతో ప్రారంభించిన ఈ పింఛన్ పథకం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 4,000 రూపాయలకు చేరుకుంది. ఆ మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ రామారావు గారు. ఇప్పుడు దీన్ని దేశంలోనే ఎక్కడ కూడా 2,000 రూపాయలకు మించి ఏ రాష్ట్రంలో కూడా ఈ ఓల్డేజ్ పెన్షన్ అనేది ఇవ్వటం లేదు. కేవలం మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ స్థాయిలో ఇవ్వటం జరుగుతుంది. ఇటువంటి పెన్షన్ స్కీమ్కి ఆద్యుడైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఎన్టీఆర్ భరోసా అనే పేరు పెట్టడం చాలా చాలా సముచితం. అటువంటి గొప్ప కార్యక్రమంలో నీవు ఈ ప్రాంతం ఎమ్మెల్యేగా మీ అందరితో నేను ఇక్కడ పాల్గొనటం చాలా చాలా సంతోషంగా ఉంది. చెప్పింది ఏదైతే మేము ఎన్నికల వాగ్దానంలో చెప్పామో ఆ 3 నెలల ఏప్రిల్ నెల నుంచి ఇస్తామన్న దానికి కట్టుబడి మాట మార్చకుండా అందరికీ 4,000 అయినప్పటికీ ఆ ఎరియర్స్ 3,000 కూడా కలిపి ఈ రోజు ఇవ్వటం, అలాగే మానసిక వికలాంగులకు, మెయిన్ డిసీజెస్ కిడ్నీ బాధితులకు కూడా 2 రెట్ల నుంచి 3 రెట్లు కూడా పెంచుతానన్న మాటిచ్చి అది కూడా ఈరోజే ఇవ్వటం అనేది మనం అందరం కూడా చాలా సంతోషించవలసిన విషయం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఆద్యుడైన ఎన్టీ రామారావు గారిని స్మరించుకుంటూ, అలాగే చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.